హాయ్ గాయ్స్, ఇన్ని రోజులు నా మేకప్ చూసారు, ఈరోజు మీ మేకప్.
Hey guys, welcome back to my channel. మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసుంటారు. నేను రీసెంట్గా క్రియేట్ చేసిన వినాయక చవితి ఫోటోషూట్ లుక్ ఎలా క్రియేట్ చేశాను ఏంటి, ఇంకా ప్యారలల్లో మేము చేసిన ఫన్నీ థింగ్స్ని వ్లాగ్ చేశాను అన్నమాట. అదే ఈ వ్లాగ్. అంతేకాకుండా కొన్ని యూస్ఫుల్ టిప్స్ కూడా చెప్పారు మేడం గారు, అంటే మేకప్కి సంబంధించినవి. అన్ని టిప్స్ కాకపోయినా ఏదో ఒక చిన్న టిప్ అయినా మీకు యూజ్ అవుతుంది. అంతేకాకుండా నాకు మేకప్ ఎలా వేశారు, మేము చేసిన ఫన్నీ థింగ్స్ అన్నీ వ్లాగ్లో ఉన్నది. ఇది మోస్ట్ క్రేజియెస్ట్ వ్లాగ్ అని కూడా చెప్పొచ్చు. ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేయండి.
హాయ్ హాయ్ గాయ్స్, ఇన్ని రోజులు నా మేకప్ చూసారు, ఈరోజు మీ మేకప్ కూడా. అపర్ణ గారి మేకప్ కూడా చూడండి.
Background.
Welcome back to my channel.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మీరందరికీ ఇది కన్సిలర్ ప్యాలెట్ వేరే చూపించిన, ఇది ఒక బ్రాండ్, అక్లైజర్ బ్రాండ్, చాలా బాగుంటుంది ఇందులో పిగ్మెంట్. అండ్ ఇంకొకటి, మనం ఎన్ని రోజులు నార్మల్ గా బ్రైడల్ మేకప్ చేసేది కదా. బ్రైడల్ మేకప్ అంటే మన బ్రైడ్స్ కి లైట్ మేకప్ కావాలి. సో మనం ఎప్పుడైనా ఇట్లా ఒక గెటప్ వేస్తున్నామంటే హెవీ మేకప్. సో ఇది ఇప్పుడు హెవీ మేకప్, మీకు హెవీ మేకప్ లుక్ కనిపిస్తుంది. ఇక్కడ I shadows కానీ ఫౌండేషన్ కానీ. మనం ఇప్పుడు ఇన్ని బ్రైడ్స్ చేసిన నేను ఎక్కడ కూడా బ్లష్ అంత పెద్ద యూజ్ చేయలేదు, అవునా? ఇప్పుడు ఇక్కడ బ్లష్ కూడా యూజ్ చేసి చూపిస్తాను. అంటే ఇట్లాంటి గెటప్స్ కి, ఇట్లాంటి అడ్వర్టైజ్మెంట్ కోసం చేసే వాటికి హెవీ మేకప్ ఇస్తాం. సో ఇది హెవీ మేకప్, ఓకేనా? ఎప్పుడైనా ప్రోడక్ట్ పర్చేజ్ చేసినప్పుడు ఇక్కడ స్కానర్ వస్తుంది, క్యూఆర్ కోడ్, ఇది స్కానర్ కనిపిస్తుంది కదా. సో దీన్ని మన మొబైల్లో స్కాన్ చేస్తే మనకు డీటెయిల్స్ అన్ని వస్తాయి. అప్పుడు ఇది ఒరిజినల్ అని. మనకు మామూలుగా ఇప్పుడు ఆన్లైన్ షాపింగ్ ఎట్లయితుంది, ఇప్పుడు ఇది ఏ ఏ కంపెనీ ఏ కంపెనీ వాళ్ళైనా ఒకటి బ్రాండెడ్ అంటే వాళ్ళే రెడీ చేస్తారని కాదు, మళ్ళీ నార్మల్ ఫేక్ పీపుల్ కూడా నార్మల్ మళ్ళీ ఫేక్ ప్రోడక్ట్ రిలీజ్ చేస్తారు. సో అట్లాంటప్పుడు మనం కంపల్సరీ చూసుకోవాలి. ఇప్పుడు ఈ స్కానర్ ని మీరు ఈ క్యూఆర్ కోడ్ ని దీన్ని స్కాన్ చేస్తే మీకు ఇది ఒరిజినలా డూప్లికేటా అర్థమైపోతుంది. సో మీరు ప్రోడక్ట్ పర్చేజ్ చేసినప్పుడు కంపల్సరీ ఇట్లాంటివి చూసుకోవాలి, ఓకేనా? ఇందులో ఇది డ్రాప్స్, అంటే ఫ్లాలెస్ ఫినిషింగ్ రావడం కోసం మేకప్ మంచిగా వస్తుంది ఇట్లాంటి డ్రాప్స్ యూజ్ చేయడం వల్ల. కొంచెం ఎక్స్పెన్సివ్ ప్రోడక్టే. మనం ఫస్ట్ ప్రోడక్ట్ విషయంలో కాంప్రమైజ్ కాకపోతే మన మేకప్ కి డోకా లేదు, ఓకేనా? ఎప్పుడైనా గుర్తుంచుకోండి, డబ్బులు పెట్టాక ప్రోడక్ట్ మంచి మంచి ప్రోడక్ట్ తీసుకోక నార్మల్ బ్రాండ్స్ తో మంచి మేకప్ రావాలంటే రాదు. కంపల్సరీ మంచి బ్రాండ్స్ యూజ్ చేస్తేనే మంచిగా వస్తుంది. ఇది ఆయిలే కదా కాంబినేషన్. ఫేస్ వాష్ చేసుకుంటారు.
అలాగే అన్ని వాటర్ బేస్ ఉంటాయి. హాస్పిటల్ టైప్స్ కాబట్టి నేను ఇవే పర్చేజ్ చేస్తా. అందులో ఇది ఒకటి వాటర్ బేస్డ్ మాయిశ్చరైజర్ విత్ ప్రైమర్ అని కూడా ఇచ్చిండు, కానీ మనం మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ప్రైమర్ యూజ్ చేయడమే.
మీకైతే ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకున్నాను అబౌట్ అపర్ణ గారు. మేడం ఏంటంటే ఓన్లీ మేకప్ ఆర్టిస్టే కాదు, మనం వేములవాడలోనే మంచి మేకప్ ట్రైనర్ కూడా, అంటే అందరికీ ట్రైన్ చేస్తున్నారు.
కొంచెం రాసుకుంటారా ఎవరన్నా? మేకప్ అంతా
దీని దగ్గర చాలామంది స్టూడెంట్సే వర్క్ అయితే నేర్చుకుంటున్నారు. మేడం అయితే బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ దాకా మనకి మేకప్ ఆర్టిస్ట్ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు.
యాక్చువల్ గా మాకు ఫ్యాన్స్ ఉంటాయి, బట్ అవి సమ్ టైమ్స్ ఛార్జింగ్ డౌన్ అవుతుంది అనమాట. సో మేము ఏం చేసినామంటే క్రేజీగా విసురుకర్రతో విసురుతున్నాం. మీకు మంచిగా ఎయిర్ అనేది ఎక్కువ వచ్చి తొందరగా డ్రై అయిపోయి మనకు మేకప్ ఫాస్ట్ అయిపోతుంది. మీ వ్యూవర్స్ కూడా చెప్పండి ఇట్లాంటి టిప్స్ యూజ్ చేసుకోమని.
Old style, old style use.
yes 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 base అంతా సేమ్, ప్రాసెస్ అంతా సేమ్, జస్ట్ మనం లుక్స్ చేంజ్ చేయడం అంతే. బ్రైడల్ కైనా ఇదే మాయిశ్చరైజర్, అంటే బ్రాండ్స్ వేరు, ప్రాసెస్ అంతా same. Moisturiser, primer, concealer, foundation ఎక్కువ స్టార్ట్ చేస్తాం. సో ప్రాసెస్ అంతా సేమ్ ఉంటుంది. ఓన్లీ మీకు బ్రాండ్స్ చేంజ్ అయితే లుక్ చేంజ్ అవుతుంది అంతే. అది కూడా మంచి ముద్దుగా ఉంటుంది.
Okay, ఇప్పుడు ఇంకా పాతకాలం
ఎస్, this one చాలా బాగుంటుంది చూడడానికి కూడా. ఎప్పుడైనా మీరు ట్రావెలింగ్ చేసినప్పుడు మంచి ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇట్లా పెట్టుకొని జాగ్రత్త చేసుకోవచ్చు.
మీకు ఒక కొత్త ప్రోడక్ట్
జస్ట్ కామెడీ అంతే. మేము ఇది పర్సనల్ గా తీసుకున్నాం, బట్ ఇప్పుడు యూజ్ అవుతుంది.
మేకప్
మనకు రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి పవర్ సరిగా ఉండట్లేదు కదా, సో మేము అందుకే ఇలాంటి యూజ్ చేస్తున్నాం. ఇది అక్కడ వరకు వెళ్ళాలి మెసేజ్, రేవంత్ రెడ్డి వరకు వెళ్ళాలి, అసలు ముఖ్యమంత్రి వరకు వెళ్ళాలి.
ఎస్, ఓకే ఓకే వెళ్తుంది.
అవునా కదా? పవర్ వెళ్ళిపోతుంది కదా మనకి, అంతకు ముందులా ఉంటుందా?
అవును, లేదు.
ఇప్పుడు ఎన్ని కష్టాలు తెలుసా? ఇప్పుడు బతుకమ్మ సీజన్ కి చాలా బట్టలు వస్తాయి కుట్టడానికి, ఎన్ని కష్టాలు పడాలో ఇంకా.
కరెంట్
వన్ ఫోర్టీన్.
ఇక్కడ పెడతానంటే
మర్చిపోండి ఇంకా దేవుడికి.
పెళ్ళికి వచ్చినప్పుడు ఎక్స్ట్రా తీసుకొని
<laughs>
పెళ్ళికి వచ్చినప్పుడు ఎక్స్ట్రా యాడ్ చేసుకొని
బాగుంది.
ఇప్పుడు ఉంచుకోండి.
మీరు ఏదైనా కలర్ వేసారా? ఇట్లనే ఉందా మీ హెయిర్?
అంటే నార్మల్గా చిన్నప్పటి నుంచి బ్రౌన్ వైట్ అవుతుందని
నన్ను ఎవరైనా కామన్గా అడిగే క్వశ్చన్ ఇదన్నమాట, ఎందుకు మీ హెయిర్ ఇట్లా బ్రౌన్ ఉంటుంది అనేసి. ఇది అడిగిన ప్రతిసారి నా ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే ఇదేం ప్రశ్నరా బాబు అని.
ప్రతిసారి చెప్తున్నా, కొత్త పిల్లలకైనా పాత వాళ్ళకైనా, ఎప్పుడైనా మనం ఒకటి స్టార్ట్ చేస్తున్నాం అంటే మంచిగా డ్రై అయిన తర్వాతనే ఇంకొకటి స్టార్ట్ చేయాలి. మీరు అట్లనే చేసారు అనుకోండి, ఘోరంగా ప్యాచ్ ప్యాచ్ వస్తుంది మేకప్. ఈ మిస్టేక్స్ నేను కూడా బిగినింగ్ లో ఉన్నప్పుడు చేసినాయి. అంటే నాకు అప్పుడప్పుడు ఈ నోస్ దగ్గర అంత ప్యాచ్ ప్యాచ్ లేదంటే నోస్ దగ్గర మేకప్ వెళ్ళిపోవడం అట్లా జరిగింది సమ్ టైమ్స్ నాకు కూడా ఒక రోజు. సో ఇది ఎందుకు అని అంటే మనము మనం మేకప్కి వెళ్ళినప్పుడు ఆగంలో ఉంటాం కదా, అప్పుడు ఏమవుతుంది అంటే ఆగమాగంలో ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తాం. సో అట్లా చేయడం వల్ల మేకప్ అనేది ఫినిషింగ్ నీట్గా రాదు. సో ఫస్ట్ మాయిశ్చరైజర్ అప్లై చేసిన తర్వాత అది మంచిగా డ్రై అవ్వాలి. అండ్ then next మళ్ళీ ప్రైమర్, అది కూడా మంచిగా డ్రై అవ్వాలి. అండ్ మీరు అప్లికేషన్ కూడా కరెక్ట్ చేయాలి. మూలలు అంటే ఈ ఎడ్జెస్, ఈ కార్నర్స్ అన్ని మంచిగా మంచిగా చేయాలి. ప్రాసెసింగ్ మిస్ అవ్వదు ఎప్పుడైనా. ప్రాసెస్ కరెక్ట్ చేస్తే అది మీరు కళ్ళు మూసుకొని తెరిచే లోపే నీట్గా వచ్చేస్తుంది. ప్రాసెస్ కరెక్ట్ లేక కాన్సన్ట్రేషన్ మిస్ అయిపోయి బాగా రాలేదు బాగా రాలేదని బాగా రాలేదని చెప్పేసి, ఇది మంచి పాయింట్ గుర్తుంచుకోండి. మాకు మంచిగా నేర్పించలేదని ఏం ఉండదు. మీరు ఎక్కడ వెళ్ళినా ఇదే ప్రాసెస్ ఉంటది. అదొక్కటి మాత్రం గుర్తుంచుకోండి. మీరు కాన్సన్ట్రేషన్ గా వినాలి అండ్ చెయ్యాలి.
మీకు మేకప్ నేర్చుకోవడం ఇంట్రెస్ట్ ఉన్నా లేదంటే నార్మల్గా మేకప్ని ప్రొఫెషన్గా తీసుకుంటారు. కానీ కొంతమందికి ఏంటంటే బయట సిటీస్కి వెళ్ళి పెద్ద పెద్ద సిటీస్కి వెళ్ళి నేర్చుకోవడానికి ఇంట్లో పేరెంట్స్ ఒప్పుకోరు. కాబట్టి ఇక్కడ అపర్ణ గారు ఏం చేస్తున్నారంటే, సో కొంచెం సపోర్ట్ చేయకపోయినా సపోర్టింగ్గా ఉండి మంచిగా బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మేకప్ని అయితే కండక్ట్ చేస్తున్నారు. సో అట్లా మీకు ఏంటి ఇంట్లో సపోర్ట్ చేయకపోయినా లేదంటే మీకు డ్రీమ్ ఉంటుంది, బట్ ఆ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోలేకపోతున్న సిటీస్కి వెళ్ళి మీరు ఎక్కువ ఆలోచించకుండా అపర్ణ గారి దగ్గరికి అయితే వచ్చేయండి. మంచిగా ఓపిక్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు ఓన్లీ మేకప్పే కాదు, కావాల్సిన ప్రోడక్ట్స్ నాలెడ్జ్ ఇస్తూ హెయిర్ స్టైల్స్, ఇంకా శారీ డ్రాపింగ్, ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తాను. అంటే కొన్ని వీళ్ళ ప్యాకేజ్లో కొన్ని ఉంటాయి కదా కొన్ని టైప్స్, ఆ టైప్స్ని అయితే వీళ్ళు నేర్పిస్తున్నారనమాట. ఒకవేళ మీకు మేకప్ ఇంట్రెస్ట్ ఉండి మేకప్ నేర్చుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో మేడం వాళ్ళ డీటెయిల్స్ అన్నీ మీకు ప్రొవైడ్ చేస్తాను. డీటెయిల్స్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవి మేడంని అయితే కలిసి మేకప్ని అయితే నేర్చేసుకోండి. మీకు అర్థమవుతుంది నా వీడియోలోనే మీకు మేడం చెప్పే టిప్స్ కావచ్చు, చేసే మేకప్ కావచ్చు, వర్క్ కావచ్చు, మీకు తప్పకుండా నచ్చుద్ది. సో మీరు మేకప్ చూసారు కదా ఆల్రెడీ. నాకైతే చాలామంది కామెంట్సే చేశారు, బాగుంది, బాగా చేశారు అని. సో అలానే మీకు కూడా మంచిగా నేర్పిస్తారు, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ.
అనుకోండి, మనం ఒక్కసారి బ్రష్ డిప్ చేయగానే ఎక్కువ ఫౌండేషన్ వచ్చేస్తుంది, మనం డైవర్ట్ చేసేస్తాం. సో ఇప్పుడు ఇట్లా వేసుకొని ఎట్లా తీసుకోవాలంటే ఎప్పుడైనా ఫౌండేషన్ ఇట్లా కొంచెం కొంచెం తీసుకోవాలి. ఎప్పుడైనా కొంచెం కొంచెంతోనే స్టార్ట్ చేయాలి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ప్రాసెస్ కూడా బాగుంటుంది.
అంతేకాకుండా అపర్ణ గారు అయితే చాలా ఫ్రెండ్లీ నేచర్ అన్నట్టు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అంటే స్టూడెంట్స్తో అయినా, కస్టమర్స్తో అయినా, క్లయింట్స్తో అయినా, ఎవరితో అయినా చాలా ఫ్రెండ్లీగా మూవ్ అయ్యి చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారనమాట. నాకైతే అపర్ణ గారు టూ ఇయర్స్ నుంచి తెలుసు, అందుకే నేను అపర్ణ గారిని చూస్ చేసుకున్నా ఈ మేకప్ కోసం. సో అందుకే నాకు తనంటే చాలా ఇష్టం. ఇంకా మేడం ఎట్లా అంటే చాలా సెల్ఫ్ మోటివేటెడ్ లేడీ అనమాట. తనలో నచ్చే క్వాలిటీ ఒక్కటే, చాలా మోటివేటెడ్. మీలో ఉండే చాలామంది ఫ్రెండ్స్కి మేకప్ వేసుకోవడం అన్నా, లేదంటే మేకప్ నేర్చుకోవడం అన్నా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో అలాంటి ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. సో తప్పకుండా మేకప్ నేర్చుకోవాలనుకున్న ఫ్రెండ్కి అయితే షేర్ చేయండి.
షాప్ లో చేసిన సార్
నాకు తెలుసు. ఇప్పుడు అంటుంది.
ఎవరు చెప్పన్నారు శృతిది నాకు మౌనిక వాళ్ళ రిలేటివ్స్ మేకప్ నాకు తెలియదు, నాకు చెప్తా.
నేను బ్యాగ్ వేసుకున్నా, సౌమ్య బ్యాగ్ పట్టుకుంది.
ఆ సీన్ అక్కడ పడ్డా
స్టేజ్ పైన స్టేజ్ పైకి పడ్డది. మొత్తం ఫుల్ మంది.
పాపం. మీరు కనీసం ఇట్లా హ్యాండ్ హ్యాండ్ ఇచ్చి వెయ్యలేదు కదా.
సౌమ్య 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 నవ్వుడే నవ్వుడు ఘోరంగా. నేనైతే
లేపకుండా లేపకుండా
అందుకే కదా వీళ్ళకి కొట్లాట పెట్టిస్తా నేను, నిన్నేమో అన్నది రాని.
కొట్టారు ఇవ్వడానికి పక్కన వాళ్ళు కొట్టుకుంటే ఆనందం.
మనం బ్రెడ్ తీసుకుందాం కంప్లీట్.
అది మాకు తినాలనిపిస్తుంది తెలుసా?
చాలా బాగుంటాయి అన్నమాట.
చాక్లెట్ లాగా
ఒక్క నిమిషం చూద్దాం.
రీకార్డ్ బ్రాండ్ నుంచి ఇవి మనకు ట్వెల్వ్ పీసెస్ వస్తాయి. సిక్స్ డబల్ నైన్ ఉండే మేము, కానీ five double nine four double nine ఆఫర్లో తీసుకున్నాం. కూల్ డ్రింక్ తాగుతారా?
నేనైతే తాగా, నేను ఏం తాగా.
మంట తాగండి, మజాగా ఉంటారు మీరు.
అది తెప్పింది ఇప్పుడే ఇప్పుడు తాగి.
నిజంగా తాగుతారా?
బాగున్నారు తెలుసా ఇక్కడ నుంచి.
బాగున్నారు.
అంటే యాక్చువల్ గా నేను దగ్గర నుంచి చూస్తే నాకు కొంచెం పోర్స్ ఓపెన్ అయినట్టుగా అనిపిస్తున్నాయి.
ఉన్నాయి.
అండ్ మీ వీడియోలో బాగా రావట్లేదు, మీరు లైవ్ గానే బాగున్నారు, ఇందులో బాగా ఫేర్ గా అనిపిస్తారు. మా వీడియో ఇది, మా వీడియోలో కొంచెం నార్మల్.
మీ దాంట్లో సైజ్ స్టిక్ ఉంటుంది కదా, బాగా అనిపిస్తుంది.
ఏం వేరే తీస్తాను అంటున్నారు కదా.
అదే.
మామూలుగా వినాయక చతుర్థి కాకపోతే మంచిగా మనం బిర్యానీ చేసుకొని తినేవాళ్ళం. This is for you.
Thank you.
Face makeup అయిపోలేదు కానీ ఆ పాటికే మాకైతే ఆకలేసింది. సో ఆకలేయడంతో చిన్నగా స్నాక్స్ ఇంకా లంచ్ అయితే చేసేసాం. తర్వాత లంచ్ అయిపోయిన తర్వాత హెయిర్ స్టైల్ అయితే స్టార్ట్ చేసేసారు. లాంగ్ హెయిర్ కాబట్టి పాపం అందరికీ కష్టమైపోయింది.
మీ జుట్టు తీసేసుకోవాల్సి వస్తే మీరు ఏం చేస్తారు?
తీసుకోండి.
మీకు పిల్లలు యాక్సిడెంట్ అయిన తర్వాత ఏదైనా మొక్కు వస్తుంది.
ఓ, నేను అట్లాంటి మొక్కులు మొక్కచ్చు అని అందరికి వార్నింగ్ ఇస్తాను. మా గురించి ఏం మొక్కులు మొక్కకండి అని. మా మమ్మీ కూడా చెప్తాను, నా గురించి ఏం మొక్కులు
సైడ్ నుంచి చూస్తే నాది నాకే విచిత్రంగా అనిపిస్తుంది హెయిర్ స్టైల్. ఎనీవే ఇప్పుడు ఇలా ప్రాపర్గా చేసినాక బాగానే అనిపించింది. లంచ్కి ముందు ఐ షాడో వేయడానికి టైం సరిపోలేదన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఐ షాడో వేసేస్తున్నారు. మేకప్ అంతా వేయడం అయితే అయిపోయింది. మేకప్ అంతా వేయడం అయిపోయినాక మాకు ఏం గుర్తొచ్చిందంటే ఈ లుక్కి బిందీ కావాలి కదా. సో బిందీ కోసం అయితే మేడం గారు ఏం చేస్తున్నారంటే పెద్ద బిందీ తీసుకొని మూన్ షేప్లో కట్ చేస్తున్నారన్నమాట. కొంచెం క్రియేటివ్గా ఆలోచించారు. ఇంకా కట్ చేసిన బిందీని అయితే నాకు పెడుతున్నారన్నమాట. సో బిందీ పెట్టడం వల్లనే ఈ లుక్కి చాలా అందం. ఇంకా ఈ బిందీ అయితే ఇంపార్టెంట్. సో ఈ లుక్కే మారిపోయింది బిందీ వల్ల. మేకప్ పోకూడదని చాలా జాగ్రత్తగా పెడుతున్నారు నాకు బిందీ అయితే. ఏ it's what's my final look. ఈ లుక్ ఎలా ఉంది అండ్ మేకప్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Please do like, share, subscribe to my channel.